ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 17 ఏప్రిల్ 2024 బుధవారము పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు చేయాల్సిన జపం, చేయాల్సిన స్తోత్రం ఏంటి, అలాగే ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏమైనా ఉందా, అలాగే ప్రయాణానికి వారసులు ఈ వీడియోలో. 17 ఏప్రిల్ 2024 శ్రీ క్రోధినామ సంవత్సరము, చైత్రమాసము, వసంత ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు శ్రీరామనవమి, సీతారామ కళ్యాణం భద్రాచలంలో చేస్తారు. చాలా విశేషమైన రోజు ఇది. ఈరోజు సూర్యోదయం 5:49 ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయం 6:17 ప్రారంభమవుతుంది, ముగుస్తుంది. ఈరోజు తిథి శుక్లనవమి, సాయంత్రం 5:15 వరకు ఉంటుంది. నక్షత్రము పుష్యమి ఉదయం 7:41 వరకు ఉంటుంది. యోగము శూల, కరణము కౌలవ. ఈరోజు శుభ సమయాలు ఉదయం 9 నుంచి 10 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 12 నుంచి 1:30 వరకు, యమగండము 7:30 నుంచి 9 వరకు, దుర్ముహూర్తము ఉదయం 11:36 నుంచి 12:24 వరకు ఉంటుంది. వర్జము మధ్యాహ్నము 2:25 నుంచి 4:08 వరకు. అమృత గడియలు లేవు ఈరోజు. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు బుధవారం బుధగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకోవాలి. ప్రియంగు బుద్ధ శామాన్ రూపేణం ప్రథమం సౌమ్యం సౌమ్యం ముడవే నమ్రం ప్రణామ్యం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకుంటే విష్ణు సహస్రనామ పారాయణ వీక్ష. ఈరోజు శ్రీరామనవమి కాబట్టి శ్రీరామచంద్రమూర్తి ఆరాధన, రామస్తోత్రము అని హనుమాన్ చాలీసా పారాయణ చేయడం అత్యంత శుభ. శ్రీరామ పట్టాభిషేకం చేస్తుంది. ఈరోజు పండుగ చేసుకుంటారు. ఈరోజు నక్షత్రం పుష్యమి నక్షత్రం కాబట్టి నీలాంజన సమాభాసం రౌద్ర ఛాయమర్తండ సంపత్తం తమ్ నమో కృష్ణ స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవడం వల్ల మీకు శనిగ్రహ దోషాలు తొలగుతాయి. హనుమాన్ చాలీసా రాజకీయ బుధవారము ముఖ్యంగా గణపతికి చాలా ప్రియమైన రోజు. గరికతో గణపతి ఆరాధించడం వల్ల గణపతి యొక్క అనుగ్రహం లభిస్తుంది. మనం చేసే సమస్యల్లో ఏమైనా విఘ్నం అంటే విఘ్నాలు తొలగడానికి గాను గణపతిని ఆరాధించాలి. ప్రతి బుధవారం గరికతో పూజ చేయడం వల్ల, సంకష్ట చతుర్దశి రోజు కూడా గణపతిని ఆరాధించడం వల్ల అనేక శుభఫలితాలు లభిస్తాయి. ఓం కం ఐం గణపతి నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపం చేయించుకోవడం ద్వారా అధిక శుభఫలితాలు లభిస్తాయి. పిల్లల చేత ఒక సంవత్సరం పాటు ఈ ఓం కం ఐం గణపతి నమః అనే మంత్రాన్ని జపం చేయిస్తే ఆ విశేషమైన జ్ఞాపకశక్తి పెరుగుతుంది. విద్యలో బాగా రాణిస్తారు. ఈ విషయం కొబ్బరి నూనెతో ఆరాధన చేయండి. అటుకులు బెల్లం ప్రసాదం పెట్టండి వినాయకుని ప్రతి బుధవారం రోజు. పిల్లల చేత ఈ మంత్రం జపం చేయించండి. దీనివల్ల మీకు అధిక శుభఫలితాలు లభిస్తాయి. ఇక ఈరోజు పుష్యమి నక్షత్రము. తారాబల విధంగా అశ్విని, మఖ, మూల నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి బాగుంది. భరణి, పూర్వ ఫల్గుని, పూర్వాషాఢ నక్షత్రాలు నైరంతార కాబట్టి బాగాలేదు. కృత్తిక, ఉత్తరా ఫల్గుని, ఉత్తరాషాఢ నక్షత్రాలు సాధంతార అవుతుంది కాబట్టి బాగుంది. రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలు చక్తార కాబట్టి బాగాలేదు. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలు క్షేమతార కాబట్టి బాగుంది ఈరోజు. అలాగే ఆరుద్ర, స్వాతి శతభిష నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు పరమైతార అవుతుంది కాబట్టి బాగుంది. ఈరోజు ధన విషయంలో పనిచేసుకోవచ్చు. పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు పరమమైతి తార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే ఈరోజు వృషభ రాశి, కర్కాటకము, కన్య, తుల, మకరము, కుంభరాశులకు చంద్రబలం అవుతుంది. తారబలం మార్గమే చంద్రబలం బాగున్నా కూడా ఏమైనా పనులు చేసుకోవచ్చు. ఈరోజు చంద్రుడు మనకారకుడు కాబట్టి. ఇకపోతే ఈరోజు పుష్యమి నక్షత్రం కాబట్టి ఈ నక్షత్రంలో ఏ పాదంలో పుట్టిన వారికి శాంతులు వారు పరిశీలిస్తే మొదటి పాదంలో పుట్టిన మేనమామకు దోషము, 2, 3 పాదాల్లో జన్మిస్తే తల్లిదండ్రులకు దోషం ఉంటుంది కాబట్టి దోషాలు కాదు హోమశాంతి, రుద్రాభిషేకం, నవగ్రహ నక్షత్ర నవగ్రహ జపాలు చేయాలి. గంధం చెక్క దానం ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళకి సామాన్య దోషం ఉంటుంది కాబట్టి తండ్రి మొట్టమొదటిసారి శిశువు యొక్క ముఖాన్ని ఆద్యంలో చూసిన తర్వాతనే డైరెక్ట్గా చూడాలి. ఇవి ఈరోజు ఇవి పురుష నక్షత్రానికి చేయాల్సిన శాంతులు. ఇకపోతే పురుషుడు పుట్టిన ధనవంతుడు, మిక్కిలి కామ కోరికలు కలవాడు, స్థిరమైన బుద్ధి కలవాడు, నిదానస్తుడు, నిర్మలమైన వాడు, సమర్థుడు, ధైర్యం తక్కువగా ఉంటుంది వీరికి. ఇక స్త్రీ పుడితే స్త్రీ మంచి అందమైనది అవుతుంది, ధార్మికురాలు, దేవబ్రాహ్మణ భక్తి గలది, ఐశ్వర్యవంతురాలు, అదృష్టవంతురాలు అవుతుంది. ఇకపోతే ఈరోజు బుధవారం కాబట్టి బుధవారం ఉత్తర వారసులో ఉంటుంది కాబట్టి ఉత్తరం వైపు ప్రయాణం చేయకూడదు. ఆ ప్రయాణం వాయిదా వేసుకుంటుంది. లేకపోతే ఒకవేళ బుధవారం రోజు ఇంకా పడమర వైపు ప్రయాణం చేస్తే ద్రవ్యలాభం ధనలాభం ఉంటుంది కాబట్టి ముందుగా వెళ్ళి పడమర వైపు పని చూసుకుని తర్వాత ఉత్తరం వైపు వెళ్ళి పని చూసుకోండి. దానివల్ల మీకు ఇబ్బందులు తగ్గుతాయి. ముఖ్యంగా బుధవారం కాబట్టి విష్ణుసహస్ర పారాయణ చేయాలి. ఈరోజు శ్రీరామనవమి, శ్రీరామచంద్ర స్వామిని ఆరాధించడము, హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడము, సుందరకాండలో కొన్ని శ్లోకాలైనా చదువుకుంటే ఈరోజు చాలా మంచి ఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా శ్రీరామనవమి రోజు సుందరకాండ మొత్తం ఈ వసంత మాసంలో సుందరకాండ పారాయణ చేస్తే అధిక శుభఫలితాలు వస్తాయి. కానీ అలా చేయలేని వారు కనీసం ఈ శ్లోకాన్ని ప్రతిరోజు చదువుకుని చేస్తున్న సుందరకాండలో 57, 58, 59 శ్లోకాలు. తర్వాత సుందరకాండలో 13వ సర్గలో ఈ 58, 59 శ్లోకాలు. సముహూర్తం యువ జాత జాత్వా చింతావకృత్యం ఉదిష్ట మహాతేజ హనుమాన్ మాతాత్మజ నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్మై జనకాత్మజాయ నమోస్తు చ రుద్రేంద్ర యమా నిలేభ్యో నమోస్తు చంద్రార్క మనుభ్య అనే స్తోత్రాన్ని ప్రతిరోజు జపం చేసుకోవడం ద్వారా.